ఏమైంది?
బబ్బు
ఏలే.
ఏమైతుందిరా నీకు?
నేను చంపలే.
అన్న ఇచ్చి కాకి సినిమాలో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేసిందన్నా.
చంటోళ్లను భయపెట్టే బూచోడి కథ కాదే.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
Welcome back to Sonam Talkies. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే సోనం మేము ప్రాంక్ అయితే చేస్తున్నాం.
ఇట్లా ఏదో ఏడిపిస్తుంది గట్టి చెప్పాలి. సో గాయ్స్ వీళ్ళు వచ్చేసి సోనం మీద అమ్మ మెల్ల ఎండ పడుతుంది, తెల్ల పడుతుంది, ఇట్రా ఇట్రా. సో సోనం పైన అయితే ప్రాంక్ అయితే చేస్తా చేస్తా అన్నారనమాట వీళ్ళైతే. సో సో ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అంటే సోనంకి అయితే మేము దెయ్యం ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. మా ముగ్గురికి తెలుసు, ఆ ముఖం తెలియదు. ఎందుకంటే మేము ముగ్గురం కలిసి సతాయిస్తాం. ఒకరోజు ఒకసారి ఏమో దెయ్యం వస్తుంది, ఒకసారి నాకు దెయ్యం వస్తుంది, ఒకసారి ఈమె దెయ్యం వస్తుంది.
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నా దగ్గర నా దగ్గర దేవుడు ఉన్నాడు కాబట్టి నా దగ్గర
సరే, ఒకసారి ఏమో ఒకసారి నాకు దెయ్యం వస్తుంది.
వీళ్ళిద్దరు శైతాన్లు.
అట్లా కలిసి మస్తు ఏడిపిస్తాం ఈరోజు. ఎందుకంటే మాకు ఒక వీడియోలో మా ఇద్దరి మీద ఒక పిండేసింది.
టార్చర్. అసలు మేము అసలు యాక్చువల్లీ బయటికి పోయేది ఉండే నేను, కాకపోతే నేను అప్పుడు మళ్ళీ స్నానం చేసుకోవాల్సి వచ్చిందని చెప్పి క్యాన్సిల్ చేసుకున్నాం. మళ్ళీ
మేమైతే అట్లనే అయిపోయి వెళ్ళిపోయినాం. ఖరాబ్ అయిపోయినా జడ నా ముఖం అంతా ఖరాబ్ అయిపోయింది. సో గైస్ ఇంకా అయితే దేవాకి ఇంకా మా మమ్మీ కలిసి బ్యాంక్ అయితే విన్నారు. ఇంకా ఇద్దరు కూడా ఇంట్లో లేరు. వాళ్ళు ఇద్దరు ఇంట్లో ఇంట్లో ఉంటే ఆమె అస్సలు భయపడదు. అందుకే ఇద్దరు వెళ్ళిపోయినట్టు మేము చేస్తున్నాం. ఆమెకి ఇప్పుడైతే Teju బొట్టు పెట్టాలి ఉంటుంది ఏం లాగా ఫస్ట్ అది పెట్టద్దు.
మళ్ళీ ఆమె భయపడదు.
ఏమంటే
మొత్తం క్రాస్ పెడుతున్నావు.
దెయ్యం ఏమి ఏ ఆగు, నేను పెడతా పెట్టుకుంటా నేను పెడతా నేను పెడతా.
ఇంకా పెట్టు.
ఆగమ్మా.
ఈ కుంకుమ కొంచెం పెట్టు, మధ్య మధ్య నాకు షిఫ్ట్ అయితే ఉంటుంది అప్పుడు నీకు పెట్టుకుంటాం మెల్లగా.
నిప్పుల మంట మండుతోంది, కాలుడి గజ్జల గంట మోగుతోంది, పగల పొగల సెగరగిలెను.
ఏంది కుంకుమ ఎడబెట్టా కొంచెం?
ఏ ఈడ పెట్టు, ఆడ పెట్టే. ఇగో ఈ రూమ్లో అయితే చీకటి ఉండదు, అందుకే మేము ఇంకొక బెడ్రూమ్లో చేస్తున్నాం. అక్కడ కెమెరాస్ దాపెట్టేసి ఇప్పుడు చేస్తాం. ఇప్పుడైతే ఒక యాక్టింగ్ చెయ్యి
ఇట్లా చూస్తే భయపడుతుంది Sonam మొత్తమే.
నడు.
A few moments later.
బట్టల మధ్యలో అయితే కెమెరా పెట్టినా మనం కనిపించకుండా
ఏ దయ్యం, ఏ దయ్యం, ఏ దయ్యం,
లేవు జరిగి బయటికి
దయ్యం. సో మేము మేము దయ్యాన్ని కొడతాం అన్నమాట. మనము బై దయ్యానికి గేయాలకు భయపడడం కాదు, మినిమం ఉంటుంది అనమాట.
ఏ నన్ను కొట్టొద్దు
సో చూసుకుంటే అయితే ఇట్లా కొట్టాలన్నమాట అప్పుడప్పుడు. సార్ సో ఇప్పుడు అయితే చెప్పే సో
ఏ ఇప్పుడు మేము నార్మల్ ఎట్లయినా మమ్మల్ని మమ్మల్ని లోపలికి కాదు, ఆమె ఇంటికి రాగానే ఎట్లా మమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
మేము ఏం చేసినామంటే బట్టలు బట్టలు జర బట్టలు కవర్ చేసి పెట్టేసినాం అనమాట. ఆల్మోస్ట్ నాకు తెలిసి కనిపించదు.
ఆమె లోపల రాగానే మన ఎట్లా వెతుక్కుంటూ వస్తుంది కదా, ఇట్లా ఆమె వెతుక్కుంటూ వస్తుంది మమ్మల్ని.
సో గైస్ ఇప్పుడు ఏం చేద్దామంటే
ఇక్కడ ఇక్కడ మేము కూర్చుంటాం, మేము ముగ్గురు మీద కూర్చొని ఫోన్ చూస్తుంటే అడ్డు చేస్తాం అంతే.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే రా.
ఏ మీరు లోపల ఉన్నారు, మీరు తేజ ఫ్యాన్ ఎత్తుకుంటూ వస్తుంది వీడికి.
వద్దు, నేనే ముగ్గురు కూర్చున్నాం.
ఏం చేస్తారు?
అసలు కూర్చున్నాం, బోర్ అవుతుంది.
ఆమె అట్లా చూస్తూ
కట్టు వస్తుందంట ఆమెకి, తల నొస్తుంది, కట్టు వస్తుంది అంట.
ఏడుస్తుంది.
నడవని గేమ్ ఆడదాం.
అయ్యో తేజక్క.
మేమన్నా కలిసినప్పుడు రిటర్న్ చేద్దాం మళ్ళా. దా దా బిడ్డ, నీ ఇబ్బంది నువ్వు లేదు, నువ్వు లేదు, మీ అక్క లేదు.
బట్
దా ఇస్తారా నీకు? పెట్టు పెట్టు పెట్టు, దా పెట్టు.
ఏ ఆగు.
తర్వాత ఇద్దరు మాట్లాడు, ఇద్దరు ఆడుకో మరి మీ ఇష్టం.
సరే ఆడని నేను చూస్తా.
నేను ప్రేక్షకుణ్ణి, మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
కొట్టు పెట్టాలి ఫస్ట్, కొట్టద్దు పెట్టు.
సరే పెట్టాలా ఫస్ట్? కట్టద్దా? ఓకే
నేను నేర్చుకున్న స్కూల్లో ఆడి
కట్టా. పిచ్చిది అది.
నాకే వస్తుంది పంది.
చెప్పు.
ఏమో కొట్టరు ఒక దెబ్బ.
ఏయ్ ఓ అమ్మా,
ఏయ్ బాబు లేవ్.
ఏయ్ పో, మమ్మీ పిలుస్తుంది. మమ్మీ
మమ్మీ లేదు, మమ్మీ పిలుస్తుంది నేను.
ఇట్లా వస్తుంది లేదు.
ఏది?
ఏయ్
ఏయ్
ఏయ్ తేజక్క
పిల్ల బొడుసులు వస్తాయి.
ఇట్లా కాదు, ఇట్లా తెలుసా?
పిచ్చోడ తాగుతుంది.
ఏయ్
లే ఓ తేజక్క,
ఏయ్
అ- అట్లా పెట్టుకుందే మామ.
ఆ బొట్టేందా మీది? ఓ మేడం,
ఏయ్, అరే ఆగు, వెళ్ళిపోతావు.
నా దగ్గర నేను పోతున్నా, నేను పోతున్నా.
ఓ పిచ్చోడ, ఆమెందుకు కొడితే నువ్వు ఏడుస్తుంది ఆమె.
బబ్బు డోర్ వస్తలే. ఏ బబ్బు డోర్ వస్తలే.
తీసుకొస్తున్నావు.
డోరు రాదు.
ఏ నీ అక్క, ఏ పిచ్చిదా అనేది?
లే
లో లో మజాక్ ఆడకు నువ్వు, మజాక్ ఆడకు నువ్వు. అది లేపుడు దాన్ని ఫస్ట్, లేపుదాన్ని, నాకు భయం అవుతుంది.
ఊ, నాకే భయమైంది లేపాలంట.
మగవాడు నీకే భయం, మాకు అభయం కదా మరి.
తేజక్క
నువ్వు నవ్వుతున్నావా ఏడుస్తున్నావు అమ్మా?
ఏమైందమ్మా?
ఏమైంది? ఆమె తీస్తుంది. ఏ తేజక్క, తేజక్క, తేజక్క
ఏయ్ Teju, హలో హలో హలో,
లే. ఏమైంది? ఆ బబ్బు, ఓయ్ లే,
ఓయ్ బబ్బు
ఏ లే. ఏమైందక్క? అరే
ఏ ఏమైంది?
అట్లా చూస్తేనే
హలో, ఇంత మంచిగా ఉన్నావు కదా, ఏమైంది? ఫోన్ ఇటు దాకా వచ్చింది.
ఏ
ఏమైంది? చీపురు చూస్తే భయం అవుతుందండి. ఏమైంది?
ఆ?
వద్దు వద్దు.
ఏ బబ్బు,
ఇంతసేపు బాగానే కదా. హలో, ఏయ్ ఏమైతుందిరా నీకు?
ఏ
అరే వస్తుంది.
అన్నా
అరే.
పిచ్చి లేచిందా? నాటకాలు చేస్తున్నావా?
అయ్యే
ఏమే చున్నీ చున్నీ లాగేసుకున్నావు ఏంటది? ఏయ్ ఆడదండా వేస్తున్నావు ఏంట్రా? ఆడదండా వేస్తున్నావు ఏంట్రా?
బాబు
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అన్న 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 ప్లీజ్ అన్న ప్లీజ్.
ఎందుకే నన్ను చంపారు?
నేను చంపలే,
ఎందుకే నన్ను చంపారు?
నేను చంపలే.
ఎందుకే?
నేను చంపలే.
ఎందుకే
ఏమైనా ఏమైనా ఏమైనా
అన్న పిచ్చి కాకి సినిమాలో పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టేసింది అన్నా.
ఎందుకు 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 ఎందుకు?
ఏంటిది? ఏమైతుంది అసలు? ఏయ్
నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
ఏమైతుంది పిల్ల?
కొట్టినా నువ్వే.
నేను ఎప్పుడు కొట్టినా నీకు?
ఇప్పుడు ఇప్పుడు నాకు ఎవడు కొట్టిండు?
నేను
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
ఎప్పుడు కొట్టినా?
అగో నీకు ఏమైందో అట్లా చూసావు రావడా?
మళ్ళీ ఏం పిచ్చిలేసిందా? ఏమైంది? ఏయ్
ఏ నీకేం రోగం వచ్చింది?
రాకుండా భయం అవుతుంది నాకు.
ఆ? ఏ లే మల్లక్క,
ఏ
మల్లక్క, మల్లక్క లే లే లే.
ఏయ్ నీకేమైంది?
ఏ
ఏయ్
అట్లా అట్లా ఎందుకు చూస్తున్నావు?
ఈయన చూడు ఏమైంది? ఏయ్
అరే ఏ
చంటోళ్లను భయపెట్టే బూచోడి కథ కాదే.
ఏం చేసావేమో ముగ్గురిని?
అక్క ఏమైంది అక్క?
ఏం చేసావు మా ముగ్గురిని?
చాలు వేడి నటనలు, ఇంకెన్ని రోజులు మాకిది?
నేను ఏం చేసినా?
ఓవరాక్షన్ చెయ్యకే. ఎందుకు నవ్వుతున్నావే చంపేసి?
అరే నేను ఎవరిని చంపినా?
ఆ ముగ్గురిని చంపేది నువ్వే.
ఎప్పుడు?
ఏ పద.
చిందే దడ దడమని గుందల ధర వాళ్ళు పారిపోయారే.
అరే
నాకు తెలుసు మీరు ప్రాంక్ చేస్తున్నారు. చాలా ఆపు.
వద్దురయ్యా, నీకు దండం పెడతా. ఈ కథలొద్దు, లొల్లిలొద్దు, మీతో దోస్తానైతే నాకు అసలే వద్దు.
ఏంటి ప్రాంకు? ఏంటి ప్రాంకు?
ఏంటి ప్రాంక్ చేస్తున్నా తెలుసా? ఆపు, ఓవర్ చేయకు.
చాలు వేడి నటనలు.
అరే మీరే ప్రాంక్ ప్రాంక్ చేస్తున్నారు. ప్లీజ్ కొట్టండి ప్లీజ్.
చాలు, ఇంత దాకా నటించింది మా ముగ్గురిని చంపేది.
మీరే ఓవర్ చేస్తున్నారు. బాయ్.
పట్టుకోండి దీన్ని, చంపేద్దాం.
నాకు తెలుసు మీరు ప్రాంక్ చేస్తున్నారు.
సో మొత్తానికి అయితే అర్థమైపోయింది. ఎందుకంటే ఎన్ని రోజులు
ఫైర్ బ్రాండు రచ్చ కొడితే తీస.
చేసింది అర్థం కాదా పిచ్చిదానా. సో గైస్ కెమెరా ఉంది, ఈడుందా,
కెమెరా ఎక్కడ ఉందో తెలియదు కదా,
ఏడుంది?
ఎక్కడో దాపెట్టేసాము.
ఇక్కడ ఉందా, ఇక్కడ ఉందా, ఇక్కడ ఉంది చూడు.
అలా పైనకి తీస్తారు
పైన కూడా ఉండొచ్చు,
అది ఉంటుందా?
చూడు, అటు పైనకి తీస్తారు
పైన కూడా ఉండొచ్చు.
ఇంట్లో కూడా ఉండొచ్చు,
కాదు, ఇక్కడ సెల్ఫ్కి తీస్తున్నారు.
ఇంకా చైనా కూడా ఉండొచ్చు.
ఇంట్లోకి ఏం తీస్తున్నారు?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇంకేం తింటారు? ఆ బట్టలు వెనకాల ఉంది చూడు, కరెక్ట్ చూడు, గ్రీన్ కలర్ చుక్క అనిపిస్తుంది ఆడుంది కదా. సో చూసుకుని అయితే ప్రాంక్ అయితే ఫెయిల్ అనమాట. కాకపోతే నాకు తెలిసి మీరు ఫుల్ నవ్వుకుని ఉండొచ్చు, నవ్వు నవ్వినారు
కష్టపడి యాక్ట్ చేసాం కానీ
దొరికింది పట్ట పట్ట కొట్టిన అందరు.
అనుకున్నా.
నువ్వు కూడా.
కొట్టి
అరే
సుమా మరి ప్రాణిజం అనుకుంటాం. సారీ.
నువ్వే దన్నా తెలుసా?
గుర్రం గుర్రం మస్తు నేను గుర్రం సవారి మస్తు చేసినాను.